కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని మోసుకురానుంది. జనవరి ఒకటి నుండి Kuj Aditya Rajyogm ప్రభావంతో నాలుగు రాసుల వారికి ధనలాభం, శుభ ఫలితాలు కలగనున్నాయి. గ్రహాల సంచార మార్పులు జీవితంలో కీలక పరిణామాలకు దారితీస్తాయి. కొత్త సంవత్సరం కొన్ని రాసుల వారికి జీవితం మారిపోతుంది. గ్రహాల సంచారంలో మార్పు కూడా చూడొచ్చు. కొత్త సంచారం ప్రారంభంలోనే కొన్ని ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు రాబోతోంది. దీనితో ద్వాదశ రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. సూర్యుడు, కుజుడు Dhnssu రాశిలో డిసెంబర్ పదహారున సంయోగం చెందుతారు. గ్రహాలు కాలానుగుణంగా వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. గ్రహాల సంచారంలో మార్పు వచ్చినప్పుడు అదే అన్ని రాసుల వారి జీవితంలో అనేక మార్పులను తీసుకొస్తుంది. ఒక్కోసారి శుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఒక్కోసారి ఆ శుభ ఫలితాలను ఎదుర్కోవలసి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు త్వరలోనే పూర్తి కాబోతోంది. రెండు వేల ఇరవై ఆరు రాబోతోంది. కొత్త సంవత్సరం కొన్ని రాసుల వారికి జీవితం మారిపోతుంది. గ్రహాల సంచారంలో మార్పు కూడా చూడొచ్చు. కొత్త సంచారం ప్రారంభంలోనే కొన్ని ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు రాబోతోంది. దీనితో ద్వాదశ రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కొన్ని రాసుల వారికి ఆర్థికంగా, అదృష్టపరంగా శుభప్రదంగా ఉండనుంది. ఈ గ్రహ సంచార ప్రభావంతో జీవితంలో సానుకూల మార్పులు ఆశించవచ్చు. సరైన నిర్ణయాలు తీసుకుని ప్రయోజనం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.